sangareddy జిల్లాలోని మునిపల్లి మండలంలో ఒక పెద్ద ప్రమాదం తప్పింది. లింగంపల్లి గురుకుల పాఠశాలలో పాత హాస్టల్ గోడ కూలిన ఘటన చోటు చేసుకుంది. అయితే విద్యార్థులు తరగతి గదులలో ఉండటంతో పెద్ద ప్రమాదం తప్పింది. సంఘటన స్థలానికి వెంటనే చేరుకున్న జిల్లా కలెక్టర్ pravinya స్వయంగా సహాయక చర్యలను పర్యవేక్షించారు. 1984లో నిర్మించిన ఈ హాస్టల్ భవనం చాలా పాతది. మంగళవారం మధ్యాహ్నం ఒక్కసారిగా గోడ కూలిపోవడంతో అక్కడ గందరగోళం నెలకొంది. ఆ సమయంలో విద్యార్థులు అందరూ తరగతి గదుల్లో ఉండటమే ప్రాణాపాయం తప్పించింది. అయితే హాస్టల్ పక్కగా వెళ్తున్న ముగ్గురు విద్యార్థులు స్వల్పంగా గాయపడ్డారు. వారిని జహీరాబాద్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. విషయానికి తెలిసిన వెంటనే జిల్లా కలెక్టర్ pravinya సంఘటనా స్థలానికి చేరుకుని ఎస్డీఆర్ఎఫ్ బృందం చేపట్టిన సహాయక చర్యలను పర్యవేక్షించారు. కూలిన మట్టి తొలగింపు పనులు వేగంగా కొనసాగుతుండగా, శిథిలాల కింద ఉన్న విద్యార్థుల ట్రంకు పెట్టెలు, సామాగ్రి సురక్షితంగా బయటకు తీస్తున్నారు. గురుకుల పాఠశాలలో 5వ తరగతి నుంచి ఇంటర్ వరకు 601 మంది విద్యార్థులు చదువుతున్నారు. ప్రమాదం జరిగిన భవనం శిథిలావస్థలో ఉండటంతో విద్యార్థులను ఆ ప్రాంతానికి వెళ్లకుండా కౌన్సిలింగ్ నిర్వహించారు. తాత్కాలికంగా తరగతి గదులు, ఇతర హాస్టల్ గదుల్లో వసతి ఏర్పాటు చేశారు. ఇంజనీరింగ్ శాఖ అధికారులు పాడైన భవనాలను పూర్తిగా కూల్చివేసే పనులు ప్రారంభించారు. వినియోగించదగిన గదులకు తక్షణ మరమ్మతులు చేస్తున్నారు. రాత్రివేళల్లోనూ పనులు కొనసాగేందుకు తాత్కాలిక లైటింగ్ ఏర్పాటు చేశారు. ఇక కొత్త హాస్టల్ భవన నిర్మాణానికి 7 కోట్ల రూపాయల నిధుల కోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్లు జిల్లా కలెక్టర్ pravinya తెలిపారు. ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా అదుపులో ఉందని, విద్యార్థుల భద్రతకు ఎలాంటి సమస్యలు లేవని అధికారులు హామీ ఇస్తున్నారు.